జై శ్రీరామ. శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ పిలిచి శివారాధన చేయమని చెప్పి తానే స్వయముగా దగ్గరుండి విశ్వకర్మతో శివలింగాలను తయారు చేయించి ఎవరి హోదాకి తగ్గట్టుగా వారికి ఇచ్చెను. ఆ శివలింగముల పేర్లు చదువుతున్నాను. ఇంద్రుడికి పద్మరాగమణి శివలింగము, కుబేరుడికి బంగారపు శివలింగము, యమధర్మరాజుకి పీతమణి శివలింగము, వరుణుడికి పచ్చమణి శివలింగము, నారాయణుడికి ఇంద్రనీలామణి శివలింగము, బ్రహ్మదేవుడికి బంగారు శివలింగము, లక్ష్మీదేవికి స్ఫటిక శివలింగము, సరస్వతీదేవికి రత్న శివలింగము, సూర్యుడికి వజ్ర శివలింగము, చంద్రుడికి ముత్యాల శివలింగము, విశ్వదేవతలకు రజత శివలింగము, వసువులకి ఇత్తడి శివలింగము, అశ్విని దేవతలకు పార్థివ శివలింగము, ఆదిత్యులకి రాగి శివలింగము, ఋషులకి మృణ్మయ శివలింగము, ఋషుపత్నులకి మంచిగంధ శివలింగము, మయుడికి పగడాల శివలింగము. ఈ శివలింగాలన్నీ శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ శివారాధన చేయమని తానే స్వయముగా దగ్గరుండి విశ్వకర్మతో ఆ లింగాలను తయారు చేయించి దేవతలకు ఇచ్చెను. అయితే దీని అర్థము ఏమిటి అంటే శివకేశవులకు భేదము లేదు. జై శ్రీరామ.